మీ అందరికీ వందనములు. మీ అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యము తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనం. సంతృష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధకమునై ఉన్నది. ఎంత అద్భుతమైన మాట! దేవుడు ఈ లోకములో మనం కలిగి ఉన్నటువంటి భక్తిని లాభసాధకముగా చేయాలని ఆశపడుతున్నాడు. మనం కలిగి ఉండేటువంటి భక్తిలో లాభసాధకం ఎందుకు ఉండాలి అని అంటే, దేవుని ఆశీర్వాదాలు పొందటమే, దేవుని యొక్క దీవెనలు పొందటమే, దేవుని యొక్క కృపను పొందటమే, దేవుని యొక్క సంపూర్ణమైనటువంటి ప్రేమను మనం అనుభవించటమే నిజమైన లాభసాధకము. కనుక అలాంటి లాభసాధకమైనటువంటి భక్తి మనం కలిగి ఉండాలంటే మనం చేస్తున్న భక్తిలో సంతృష్టి కలిగినటువంటి వ్యక్తులంగా మనం ఉండాలి. అలా ఉండాలనంటే నీవు ఏ దేవుణ్ణైతే ఆరాధిస్తున్నావో, నీవు ఏ దేవుణ్ణైతే స్తుతిస్తున్నావో ఆ దేవుడు సత్యవంతుడై ఉండాలి, పరిశుద్ధుడై ఉండాలి, నీతిమంతుడై ఉండాలి, యథార్థవంతుడై ఉండాలి, ఏ పాపము లేనివాడై ఉండాలి. అంతేకాదు, ఆయన సజీవుడై ఉండాలి. అటువంటి దేవుణ్ణి నీవు ఆరాధించినప్పుడు, అటువంటి దేవుణ్ణి నువ్వు ఘనపరిచినప్పుడు మాత్రమే నీ యొక్క భక్తిలో ఎలాంటిది ఉంటుంది? సంతృష్టి ఉంటుంది. అలా మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో ఆ భక్తి ద్వారా గొప్ప లాభసాధకము అనగా దేవుని యొక్క సంపూర్ణమైన ప్రేమను, సంపూర్ణమైన కృపను, ఆశీర్వాదాలను, దీవెనలు పొందగలుగుతాం. తద్వారా నెమ్మది కలిగి ఈ లోకంలో మనం జీవించగలుగుతాం. అలాంటి కృపలో మీ భక్తి కలిగినటువంటి జీవితము మీరు కొనసాగించాలని, మీ కుటుంబము కొనసాగించాలని దేవుని సేవకుడిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.